Hi friends, welcome to our channel. మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పడిన తర్వాత మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సీఎం సీఎం కాగానే కొన్ని పథకాలు, ఆరు గ్యారంటీ పథకాలు అయితే ఇచ్చారు. దానిలో భాగంగా ఇల్లు లేని వారికి అయితే ఇల్లు కట్టిస్తాము లేదా వారికి ఫైవ్ ల్యాక్స్ ఇప్పిస్తామనేది ఒక హామీ ఇచ్చారు. దానిలో ప్రకారం ఈ నెల పదకొండున భద్రాచలంలో ఒక సభలో ఇందిరమ్మ ఇళ్ళ పథకం అయితే మొదలవుతుంది. దీనికి ముందుగా అర్హతలున్న తొలి దశలో స్థలం ఉన్న వారికి అయితే ఐదు లక్షలు ఇస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పారు. ఈ ఏడాది మొత్తం నాలుగు పాయింట్ యాభై లక్షలు ఇల్లు మంజూరు చేస్తామని అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. అదే మహిళల పేరు మీద ఇస్తామన్నారు. కాబట్టి ఈ పథకాన్ని హౌసింగ్ కార్పొరేషన్, జిల్లా మున్సిపల్ కమిటీ పర్యవేక్షిస్తుంటారని చెప్పారు. మీరు ఒకసారి ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు మొన్ననే చెప్పారు ప్రతి ఒక్క పథకం అమల్లోకి వస్తుందని. దానిలో భాగంగా ఈ నెల పదకొండు హామీ అయితే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. మీకు ఎవరికైనా ఇల్లు లేని వారు ఉంటే అప్లై చేసుకునే విధానం త్వరలో మీకు వెల్లడిస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.